దేవుడా, ఈ బెంగళూరు బస్సెస్లో ట్రావెల్ చేయడం చాలా కష్టము. అస్సలు మామూలుగా ఉండదు రష్, ఎప్పుడు ఒకే రష్ ఉంటుంది. సో ఈ రోజు ఏంటంటే, hi guys, welcome back to my channel roosivlogs. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను, నేను ఒక న్యూ రెంటెడ్ హౌస్కి షిఫ్ట్ అవబోతున్నాను అనమాట. దానికోసం నాకు కావాల్సిన థింగ్స్ పర్చేస్ చేయడానికి వచ్చేసాను అనమాట. అండ్ అలాగే పాలు పొంగించడం ఎలాగో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే క్వశ్చన్, మెయిన్ క్వశ్చన్, పాలు మనం రెంటెడ్ హౌసెస్ కదా, పాలు పొంగించాలా అనేది. సో చాలామంది నాకు కూడా క్వశ్చన్, నాకు కూడా ఇది సందేహమే. బట్ స్టిల్ మనం అని బిలీవ్, గాడ్ని బిలీవ్ చేస్తాము అని ట్రస్ట్ చేస్తాము కాబట్టి నేనేదో ప్రాసెస్ని బిలీవ్ చేస్తాను. సో మనం మంచి చేస్తే మనకు మంచి ఇస్తుంది, మనం ఇక్కడే ఉంటాము, ఈ ఇంట్లో ఉంటామనే ట్రస్ట్ చేస్తాం కాబట్టి నేను చేస్తున్నాను అనమాట. నేను ఏం చేసేసాను మీ వీడియోలో చూసేయండి. బిఫోర్ that day అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. గ్యాస్, స్టవ్, సిలిండర్, వాటర్, అక్కడ కావాల్సిన బేసిక్ ఆల్రెడీ మీరు చూసారు. నేను అంటే కావాల్సిన థింగ్స్ అన్ని తెచ్చుకోవడం నేను ఒక టూ వీడియోస్లో పోస్ట్ చేశాను. ఆ వీడియోస్ కూడా ట్యాగ్లో చేస్తాను చూడండి. అండ్ ఎలా క్లీన్ చేసుకోవాలి కిచెన్ అనేది నేను వీడియో లాంగ్ లెంత్ వీడియో చేస్తాను, ఒక్కటే చూడండి. షార్ట్స్లో చాలా వరకు మంచి వీడియోస్ వచ్చాయన్నమాట.
టాపిక్ చేంజ్ వద్దు. ఇలా మార్నింగే
ఆల్మోస్ట్ నేను ఇది పంతులు కార్ని కూడా అడగలేదండి. నేను నేను గూగుల్లో చూసేసుకొని మంచి ముహూర్తం చూసేసుకొని డేట్స్ చూసుకొని, మన డేట్స్ నేను లిస్ట్ అవుట్ చేసి ఉంటాయి ఆ మంత్లో, ఆ మంచి డేట్ తీసుకొని మాకు సరిపడే డేట్ నేను ఆ రోజు నోట్ చేసుకొని పాలు పొంగించడం స్టార్ట్ చేశాను అనమాట. స్టవ్ కూడా కొత్తది తీసుకున్నాను, మింత్రా నుండి తీసుకున్నాను. దీని రివ్యూ నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. చాలా మంది అడిగారు నాకు, అంటే ఈ పాలు పొంగించినప్పుడు ఫోటో షేర్ చేశాను అనమాట. అప్పుడు చాలా మంది అడిగారు ఎక్కడ కొన్నారు అనేది, చాలా నచ్చింది. బట్ దాని జెన్యూన్ రివ్యూ నేను పోస్ట్ చేస్తాను. సో నాకు ఇక్కడ ఉన్నప్పుడు చాలా బేసిక్ నీడ్స్ ఉన్నాయండి. ఈవెన్ మాకు కాఫీ పెట్టుకోవడానికి కాఫీ గ్లాస్ ఏం లేవు, బేసిక్ కూడా ఏం లేవు. సో ప్రస్తుతానికి ఆ రోజు బిఫోర్ డే నేను కావాల్సిన కొన్ని థింగ్స్ తెచ్చుకున్నాను అనమాట. కేఆర్ మార్కెట్కి వెళ్ళి, మేము కేఆర్ మార్కెట్ చాలా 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 అంటే చాలా రష్ ఉంటుంది ఎప్పుడు, కష్టపడి ఎంతో ఎంతో కష్టపడి తెచ్చుకున్నాను అనమాట. అండ్ మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే యాక్చువల్గా సిక్స్కి పాలు పొంగించాలి.
క్లీనింగ్ ఏం చేసుకోలేదు, వర్కింగ్ కదా అప్పుడు.
నేను నిద్రపోయాను. నా బిఫోర్ డే మా అమ్మ కూడా వచ్చింది కదా, క్లీనింగ్ కూడా ఏం చేసుకోలేదు కాబట్టి నేను ముందే చేసుకోవాల్సి వచ్చింది.
సో.
చాలా అంటే చాలా నీట్గా లేదు ఇల్లు, సో దానివల్ల చేసుకోవాల్సి వచ్చింది అనమాట. బిఫోర్ డే నైట్ చేసుకున్నాను కాబట్టి నాకు మార్నింగ్ లేట్ అయిపోయింది. సో లేచిన వెంటనే స్నానం చేయించేసి ఫస్ట్ గడప పూజ చేసేసాను అనమాట. బయట నీళ్ళు వేసేసి గడప పూజ చేసేసి తర్వాత స్టవ్ పూజ చేస్తున్నాను. ఇది బేసిక్ నార్మల్గా అయితే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది గృహప్రవేశంకి, కానీ మనం రెంటెడ్ హౌస్ కాబట్టి నేను చేసేది బేసిక్ చేశాను అనమాట. లైక్ మామిడి తోరణం కట్టవచ్చు, వాటికి పూలు వేయడం కావచ్చు. ఈ పూలకు వేయడానికి అక్కడ మూల కూడా లేదు, అంటే ములికి కూడా లేదనమాట. తర్వాత వెంటనే జెప్టోలో హండ్రెడ్ రూపీస్ ఉన్న వాటికి డెలివరీ ఛార్జెస్ కూడా వేశారు. వన్ నైంటీ నైన్ ఇచ్చి రెండు హోల్డర్స్, అంటే ఇన్స్టెంట్గా టేప్ గమ్ చేసి ఉంటుంది కదా, ఆ టేప్ని ఆర్డర్ పెట్ట పెట్టాను అనమాట.
తర్వాత అన్నీ వేయిన వెంటనే పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ పూజ చేయాలి అంటే స్వామి దగ్గర పూజ చేసి నాకున్న చిన్న కలశం అవన్నీ తీసుకొచ్చాను డే బిఫోర్ డే. కలశంతో పూజ చేసిన తర్వాత స్టవ్కి ఎంత పూజ చేసి నేను ఒక కొత్త పాత్ర తీసుకొచ్చాను. అంటే మీరు ఏదైనా సరే పాలు పొంగించేటప్పుడు కొత్త పాత్ర యూస్ చేయండి. దానికి గిన్నెకంతా మొత్తం పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత అందులోకి పాలు పోసి పాలు పొంగిస్తున్నాను అనమాట. మూడు పొంగులు రావాలి, అది ఎటు సైడ్ అయినా కానివ్వండి, అలా ఏం ఫీల్ అవ్వకండి. కొంతమంది అంటారు రైట్కి పొంగితేనే బాగుంటుంది మంచిది అనేసి, బట్ పర్వాలేదు ఎటు పొంగినా పాలు పొంగించాము అనేసి బిలీవ్ చేయండి.
సో పాలు పొంగిచ్చేసాము.
నేను అదే అనుకుంటాను, రైట్కే పొంగాలి అనేది నేనైతే ఏమనుకోను.
పూజ చేసుకున్న తర్వాత ఒక సెవెన్ థర్టీకి అంతా పూజ కంప్లీట్ అయిపోయింది.
అయిపోయింది, అంత కంప్లీట్ చేసేసాను అనమాట. లేచి నిద్ర లేవడమే సిక్స్కి.
అయ్యాక మా అమ్మకి మా అమ్మ మా అమ్మ అమ్మ ఆశీర్వాదం, ఇక్కడికి ఇంకొకరు వచ్చారన్నమాట, వాళ్ళ ఆశీర్వాదం, తర్వాత మా హస్బెండ్ ఆశీర్వాదం కూడా నేను తీసేసుకున్నాను. పూజ అయిన వెంటనే కొబ్బరికాయ కొట్టేసి అన్ని ఆశీర్వాదం తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ నేనేం చేశానంటే స్టవ్కి పూజ చేశాను. నేను ఎక్కడైతే కలశం పెట్టుకున్నాను అక్కడ పూజ చేశాను. తర్వాత గడపకు కూడా పూజ చేశాను అనమాట. మొత్తం మూడు టెంకాయలు తీసుకొచ్చి మూడు టెంకాయలు కొట్టేసాను కొట్టాను. సో అది నాకు అనిపించింది, ఒక్కొక్కసారి అందరూ ఒకటే కొడతారు, బట్ నాకు అనిపించింది నేను కొట్టాలి అనేసి. అండ్ నాకు మా ఊరు నుండి కొన్ని థింగ్స్ వచ్చాయి అనమాట, అవి వీడియో కూడా చేశాను, మీతో షేర్ చేసుకుంటా. సో మంచి జరుగుతుంది అనుకుని మంచి జరగాలి అనుకుంటూ పూజ చేసి ఇంట్లోకి వచ్చాము ఇద్దరం కలిసి. మేమిద్దరం యాక్చువల్లీ ఆ రోజు నా బాబు లేడు, ఇద్దరం వచ్చాం. సో మాకు మంచి జరుగుతుంది అనుకొని వచ్చాము, కానీ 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 నా జాబ్ పోయింది. సో ఆ రోజు సేమ్ డే ఏంటంటే పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి. నా ఫ్రెండ్ పెళ్ళి ఉంది, సో పెళ్ళికి అటెండ్ అయ్యాను అనమాట.
డే బిఫోర్ డే రిసెప్షన్కి వెళ్ళలేకపోయాను అనేసి మార్నింగ్ వెడ్డింగ్ వెడ్డింగ్కి వెళ్ళామన్నమాట.
రిసెప్షన్ కూడా రాలేకపోయాను.
అందులో మేమేం గిఫ్ట్ కొన్నామో నెక్స్ట్ వీడియో షేర్ చేసుకుంటాను, చూసేయండి. సో ఫుడ్ అయితే చాలా బాగున్నది. అంటే బ్రేక్ఫాస్ట్ ఇలా ఉంటే మరి మెన్యూ రెస నైట్కి రిసెప్షన్ ఇలా ఎలా పెట్టారేమో తెలియదు. చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. నేను తక్కువ ఐటమ్స్ పెట్టించుకున్నాను, చాలా తక్కువ ఐటమ్స్ తిన్నాను అనమాట, తినగలిగాను. అంటే మార్నింగ్ ఇక్కడ పూజ చేసి జర్నీ చేసి, అంటే బై ఆటోలో వెళ్ళిపోయాం, కానీ వెళ్ళేటప్పుడు ఈజీ అయింది. బట్ రావడానికి నానా తంటాలు నానా తిప్పలు పడ్డాం. మేము వెళ్ళింది వెల యలహంక, మేము ఉన్నది Wilson Garden. So my God, చాలా హారబుల్ అనిపించింది. ఎన్ని బస్సెస్ ఎక్కాను, ఎన్ని బస్సెస్ దిగానో నాకే తెలీదు. అంటే నాతో వచ్చిన ప్రియాంక అయితే, అంటే తన పేరు ప్రియాంక, దీన్ని మీరు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూసి ఉంటారు ఎవరైనా చూసినట్లయితే. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తన పేరు ప్రియాంక అనమాట. తన నా ఫ్రెండ్ ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నాతో ఉంది.
చాలా ఐటమ్స్ పెట్టారు. నాకు ఇందులో పేని అంటే చాలా ఇష్టము, కానీ ఇదేం అంత టేస్టీగా లేదు. బట్ పేని అయితే నాకు చాలా ఫేవరెట్ అండి. పేనీలోకి బాదం మిల్క్, తర్వాత ఈ లడ్డు వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. నాకు ఇక్కడ ఈ టేస్ట్ అలవాటు పడ్డది బెంగళూరులోనే, అంత బాగుంటుంది అనమాట. నాకు శివ వాళ్ళ ఫ్రెండ్ స్టార్ట్ చేశారు, చేపించారనమాట ఎలా ఉంటుంది అనేసి. స్వీట్ చారియట్లో స్వీట్ పేని చాలా బాగుంటుంది. పేని తెచ్చుకొని బాదం మిల్క్ కలుపుకొని తినడమే చాలా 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 టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రము.
ఎక్కడో ఎక్కాల్సిన బస్సు ఇంక ఎక్కడికో వెళ్ళాల్సిన బస్సుని మేము ఎక్కడికో వెళ్ళామన్నమాట. సో ఏంటంటే యాక్చువల్గా యలహంకలో బస్ స్టాప్ ఉంది, అక్కడ నుంచి మేము టువర్డ్స్ మార్కెట్ సైడ్ వెళ్ళాలనుకున్నాము. కానీ మేము మళ్ళీ యలహంక బస్ స్టాప్కి వచ్చామన్నమాట. ట్రావెల్ బ్యాక్ చేసుకుని యలహంక బస్ స్టాప్కి వచ్చాము. అక్కడ నుండి ఆటోలో వచ్చేసి మళ్ళీ బస్ స్టాప్కి వచ్చామన్నమాట. మా తిక్క మామూలుగా ఉండదు. అండ్ తింటూ ఉంటే నేను అలానే ఉంటాను. అండ్ నాకు పర్లేదులే అంటే ఇంకేం చేయాలి, నాకు బోర్ కొడుతుంది ఇంట్లో ఉంటే అనేసి నేను ఎవరు లేరు, పాలు పొంగిచ్చేసి అమ్మ వెళ్ళిపోయింది, ఇంకొకరు వచ్చారు వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, ఎవరు లేరులే పర్లేదు ఇంటికి వెళ్ళి ఏం చేయాలి అన్నట్టు ఈవినింగ్ ఆరాంగా త్రీ ఓ క్లాక్ ఇంటికి వచ్చామన్నమాట. అక్కడ పెళ్ళి చూసుకొని, పెళ్ళి అంటే పెళ్ళి లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అలా అయిపోయింది. అక్కడ నుంచి ట్వెల్వ్కి అలా స్టార్ట్ అయ్యాము. నేను రీచ్ అయింది మాత్రం త్రీ ఓ క్లాక్ రీచ్ అయ్యాము. ఇంటికి వచ్చాక రిలాక్స్గా కాఫీ తీసుకొని కాఫీ తాగుకుంటూ అండ్ కొబ్బరికాయలు టెంకాయలు మనం తీసుకొచ్చాము కదా, వాటితో పాయసం చేశాను అనమాట. అంటే ఈవినింగ్ ఏదైతే కొబ్బరికాయ కొట్టామో ఏవైనా పాలు ఉంటాయో ఆ పాలని అండ్ ఈ కొబ్బరికాయని మేము పాయసం చేస్తాము. బేసిక్గా నా మా మార్నింగే చేయాలి, మార్నింగ్ నాకు టైం కుదరలేదనేసి ఈవినింగ్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ ఉన్న నైబర్స్కి ఇచ్చాను.
ఫైనల్గా డై ఇలా ఎండ్ చేసామన్నమాట డేని భూతాల్లాగా.
నైబర్స్ చాలా మంచి వాళ్ళు ఉన్నారు మా సరౌండింగ్. చాలా కష్టం అనిపించింది, ఎండకు తిరిగి తిరిగి ట్యాన్ అయిపోయాము.